ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. టీచర్ల సమస్యల పరిష్కారానికి ఆగస్టు ఇరవై మూడున మహాధర్నా. రాష్ట్రంలోని ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారానికి దశల వారీగా పోరాటం నిర్వహిస్తామని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ యుఎస్పిఎస్సి నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగా వచ్చే నెల ఇరవై మూడున హైదరాబాద్లో మహాధర్నా నిర్వహించినట్లు ప్రకటించింది. సోమవారం హైదరాబాద్లో స్టీరింగ్ కమిటీ నేతలు సమావేశమై ఆందోళనలకు సంబంధించినటువంటి షెడ్యూల్ ప్రకటించారు. మరి టీచర్ల బదిలీలు, ప్రమోషన్ల షెడ్యూల్ రిలీజ్ చేయాలని, కొత్త జిల్లాలు, మండలాల వారీగా డీఈఓ, డిప్యూటీ ఈఓ, ఎంఈఓ పోస్టులను మంజూరు చేయాలని, పెండింగ్లో ఉన్న బిల్లులు రిలీజ్ చేయాలని కోరారు. వీటన్నిటి కోసం ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో అధికారులకు వినతులు, ఆగస్టు ఒకటిన జిల్లా కేంద్రాల్లో ధర్నాలు నిర్వహించనున్నట్లు తెలిపారు.